నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా. విశాఖ బోర్వెల్స్ అసోసియేషన్ అనకాపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో బోర్వెల్స్ రింగుల యజమానులు మంగళవారం నుండి మెరుపు సమ్మె ప్రారంభించారు. నర్సీపట్నంలో బోర్వెల్స్ రిగ్గుల యజమానులు సమావేశమై సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ బిట్లు, హేమర్ల రేట్లు, కూలీల రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు బోర్వెల్స్ వేయించుకోవడానికి ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగా మా పరిస్థితి అగమ్య గోచారంగా తయారైందని వాపోయారు. దీనిపై ప్రభుత్వం స్పందించి ధరలు తగ్గించేందుకు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వం స్పందించే వరకు సమ్మె చేస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు కర్రి చిన్నబాబు, గవిరెడ్డి రమణ, ఉప్పల నగేష్, కోలాబుజ్జి తదితరులు పాల్గొన్నారు.
విశాఖ జిల్లా చెప్పండి.
నర్సీపట్నం ఆ, అనకాపల్లి జిల్లా అసోసియేషన్, బోర్వెల్స్ అసోసియేషన్. నా పేరు కర్రి చిన్నబాబు, నేను వైస్ ప్రెసిడెంట్ని. ఏంటి సార్, మా బాధలో తెలిసిపరుచుకుందామని మేము ఈ సమ్మె చేస్తున్నాం. కాబట్టి బోర్వెల్స్ వేసుకున్న వాళ్ళు కూడా మేము చెప్పే రేట్లకి ఎవరూ కొట్టించుకోవట్లేదు. కాబట్టి మేము అందరం నిర్మయంగా ఉండిపోయాం. కాబట్టి గవర్నమెంట్ వారు మాకు ఈ రేట్లు, బిట్ల రేట్లు, హ్యామర్ రేట్లు, సామాన్ల తాలూకు రేట్లు టూ మచ్ కాస్ట్ పెరిగిపోయాయి. మేము ఈ సమ్మె చేయడానికి కారణం, మేము చాన్నాళ్ళు బట్టే పడే బాధలో మేము ప్రజలకు చెప్పుకోలేక మాకు ఇదే వృత్తి అలవాటు అయిపోయి వేరే వృత్తిలోకి వెళ్ళకుండా వెళ్ళలేకపోతున్నాం. కావున కాబట్టి దీన్నే పరిష్కరించుకొని దీంతోనే జీవనోపాధి దగ్గర దగ్గర కొన్ని వందల మంది బతుకుతున్నాం. దీనికి కారణంగా మాకు ఇప్పుడు మార్కెట్ ఇంతకుముందు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలకు వచ్చిన బిట్టు ఈవేళ యాభై అరవై వేలు అయిపోయింది. నో గ్యారంటీ, బిట్లకు కూడా గ్యారంటీ కానీ అరవై వేలు అయిపోయినా కొందామన్నా మేము గ్యారంటీ అవ్వం, నచ్చితే కొనండి లేకపోతే మానేయండి అనే రకాలుగా అమ్మిన వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మేము ఈ సమస్యను తట్టుకోలేక మేము ఇప్పుడు బా మన రాష్ట్రం అంతా కూడా సమ్మె చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు మా యందు దయ ఉంచి మాకు ఉపాధి కల్పించకపోతే మేము ఈ బళ్ళు నడపలేము. ఈ బళ్ళుని నమ్ముకొని కొన్ని వందల మంది ఆధారపడి ఉన్నారు, వాళ్ళ జీవనోపాధి లేదు. కాబట్టి మీ పత్రిక విలేకరులు మా యందు దయ ఉంచి మీరు గవర్నమెంట్కి సపోర్ట్ చే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు ఉపకారం చేసి పెడతారని మేము ఈ మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి మీరు సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని బోర్వెల్స్లో నేను వాండర్. నేను మాకు గత కొంతకాలంగా బిట్లు సామాన్లు తక్కువ రేట్లు ఉండేవి, అలాగే లేబర్ కూడా తక్కువ రేటుకి వచ్చేవారు. ఈరోజు సామాన్ల రేట్లు పెరిగిపోయి, అలాగే లేబర్ రేట్లు పెరిగిపోయి దానివల్ల మేము చాలా సతమతం అవుతున్నాము. ఇక్కడ ఇక్కడి నుంచైనా ఉన్నతాధికారులు, పబ్లిక్ కానీ మమ్మల్ని కొద్ది దృష్టిలో పెట్టుకొని ఒక ఏదో రేటు అందరికీ అనుకూలమైన రేటు నిర్ణయిద్దాం అనుకుంటున్నాం. అందరం కలిపి కూర్చొని దాన్ని అందరూ ఒక సత్ప్రవర్తనతో మంచి మాకు మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. అలాగే విలేకరులు అందరూ కూడా మాకు అందరికీ ప- పబ్లిక్కి తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. నమస్తే.
విశాఖ బోర్వెల్ అసోసియేషన్ అండి మాది, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గ్రామం. నేను ఒక బోర్వెల్ సభ్యుడిని. ఈ రెండు సంవత్సరాల బట్టి తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికి ఇంకా అధికంగా సమస్యలు పెరగడం వల్ల ఈ రోజు నుంచి సమ్మె కొనసాగిస్తున్నాం. ఈ సమస్యలు తీరే వరకు సమ్మె కొనసాగదలుచుకున్న మా సభ్యులందరమే. ఒక వన్ బై ఫోర్ ప్రతి స్పేర్ మీద పెరిగాయి విపరీతంగా, దానివల్ల చాలా లాస్లో ఉన్నాం. కాబట్టి ఈ సమస్య మీద గవర్నమెంట్, పబ్లిక్ కూడా ఆలోచన చేసి మా సమస్య పరిష్కార దృష్టిగా ఆలోచిస్తారని గవర్నమెంట్ వారిని, మిగతా సభ్యులందరినీ కోరడం జరిగింది.